ఇంతకీ ఇక్కడ చూపిస్తున్న కాయలేంటో మీకు తెలుసా అనేది కామెంట్ చేయండి. నాకైతే ఇంతకు ముందు తెలియదు, ఇప్పుడైతే తెలుసుకున్నాను. వీటిని అయితే వాక్కాయలు, కలియకాయలు అనేసి అంటారంట. మా సైడ్ అయితే వీటితో ఏ రెసిపీస్ ఎవరు ట్రై చేయరు. ఇంకా ఇవి యూట్యూబ్లో చూసినప్పటి నుంచి నేను ఒక్కసారైనా ట్రై చేయాలి ట్రై చేయాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా మొన్న మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే దారిలో అయితే ఈ చెట్టు కనిపించింది. ఇంకా మా హస్బెండ్ ఇక్కడ ఆపు ఈ కాయలు తెంపుకుంటా అంటే ఇంకా కుక్క తిట్లు తిట్టాడండి. ఇంకా మా హస్బెండ్ని అడిగితే ఈ పని అయ్యేలా లేదనేసి మా బాబాయ్ని తీసుకుని వెళ్ళాను. ఇంకా మా బాబాయ్కి తెలిసిన వాళ్ళే, వాళ్ళనైతే ఆ కాయలు తెంపుకోవచ్చు అని అడిగి మరి ఆ కాయలు అయితే తెంపుకొచ్చాము. ఇంకా ఈ రోజు అయితే ఈ కాయలతో పప్పు కర్రీ చేస్తున్నాను. పాతకాలం వంటలన్నీ నానమ్మ అమ్మమ్మ నుంచి నేర్చుకుంటారు కదా. మా నానమ్మ అమ్మమ్మ అయితే మాకంటే modern, వాళ్ళకైతే ఈ వంటలు ఏమీ తెలియదు. నేనైతే పాతకాలం వంటలన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకొని ఇంకా వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా వాక్కాయ పప్పు అయితే ఎలా చేస్తానో. నార్మల్గా మనం టమాటా పప్పు ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవడం చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా వీటితో అయితే చాలా రెసిపీస్ ఉంటాయట. వాక్కాయ పచ్చడి చేసుకోవడం కానీ, లేదంటే వీటితో చెర్రీస్ కూడా తయారు చేస్తారట. ఇంకా కొన్ని వాక్కాయలు ఉన్నాయి, వాటితో ఏం చేయమంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా పప్పు మొత్తం అయ్యాక అయితే దీన్ని తాలింపు పెట్టుకుంటున్నాను. పప్పులో వేసే ఎండుమిరపకాయలు అంటే నాకు చాలా చాలా ఇష్టం, అందుకనేసి ఎండుమిరపకాయలు అయితే ఖచ్చితంగా వేసుకుంటాను. ఇంకా వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అవన్నీ వేసి వేసి అయితే పోపు పెట్టేశాను. పప్పు కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా మీలో ఎంత ఎంతమందికి కలయకాయ పప్పు కర్రీ తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ మధ్యలో అయితే యూట్యూబ్లో ఎక్కడ చూసినా తాటి రొట్టె, తాటి గ్యారెలు అని కనిపిస్తున్నాయి. నెక్స్ట్ అయితే ఆ రెసిపీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఆ రెసిపీ కూడా తెలుసో కామెంట్.